ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. లక్ష్మీదేవి యొక్క స్థిరమైన అనుగ్రహంతో ఈ వీడియో చూస్తున్న ప్రతి వ్యక్తికి అమ్మవారు మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చాలని ఆ పరాదేవతని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ దీపావళి రాత్రి మహానిశ రాత్రి అంటారు, దీన్ని సిద్ధి రాత్రి అని కూడా అంటారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే నాలుగు రాత్రులు మనకి కోరిన కోరిక నెరవేర్చుతాయి. అందులో దీపావళి రాత్రి కూడా చాలా శక్తివంతమైనది. సాధారణంగా దీపావళి రోజు రాత్రి ధనప్రాప్తి కోసం, వ్యాపారాభివృద్ధి కోసం, ఆర్థిక స్థిరత్వం కోసం కొన్ని చిన్న చిన్న ముఖ్యమైన తాంత్రిక పరిహారాలు నేను చెప్తాను. ఈ దీపావళి రోజు రాత్రి అర్ధరాత్రి అమ్మవారి మంత్ర జపం చేయడం. సమయం ఎప్పుడు చేయాలి? దీపావళి రాత్రి పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో సమయంలో చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేయాలి. మంత్రం ఏ మాలతో జపం చేయాలి? తామర పూసల మాల, ఒకవేళ లేకపోతే స్ఫటిక మాల, అది కూడా లేకపోతే రుద్రాక్షమాల. మరి ఏ మంత్రాన్ని చేయాలి? ఓం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః ఈ మంత్రాన్ని చేయవచ్చు. అలాగే రెండో మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహ, ఇది కూడా స్థిరలక్ష్మీ బీజ మంత్రం కాబట్టి దీన్ని చేయవచ్చు. ఇవి నాకు చేయడం రాదనుకునేవారు ఓం మహాలక్ష్మి నమః అని చేసిన ఫలితం ఉంటుంది. ఈ మంత్రం ఏంటంటే చేయటం వల్ల, ఈ మంత్రజపం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఉంటుంది. మీరు స్థిరంగా ఉండడానికి ఆవాహనం చేయడం అన్నమాట. అలాగే రెండో పరిహారం ఏంటంటే మనకి గోధుమ పిండి దొరుకుతుంది కదా, గోధుమ పిండితో దీపం ప్రమిద తయారు చేసి దీపం వెలిగించాలి. దీపావళి రోజు రాత్రి మీ ప్రధాన ద్వారం దగ్గర లేదా మీ పూజా మందిరం దగ్గర ఒక పళ్ళెంలో మీరు గోధుమలు పోసి వాటి మధ్యలో మట్టి ప్రమిదలు పెట్టి దీపం వెలిగించవచ్చు. లేదా దీపావళి రోజు రాత్రి మీరు గోధుమలు లేకపోతే గోధుమ పిండి తీసుకొని దానితో కూడా ప్రమిద చేసి దాని మీద మట్టి ప్రమిది పెట్టి ఈ విధానం చేయవచ్చు. అలాగే ఈ దీపం నువ్వుల నూనెతో వెలిగించాలి. దీనివల్ల మహత్యం ఏంటంటే ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలుగుతుందో అంత మంచి జరుగుతుంది, అంత అఖండ సౌభాగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దీపం ఆరిపోయిన తర్వాత ఆ గోధుమల్ని ఆవుకి ఆహారంగా తినిపించాలి. ఆ పిండినైనా సరే ఆహారంగా తినిపించాలి. ఒకవేళ మీకు ఆవు దొరకకపోతే నీటిలో కలపండి. అది కూడా అవకాశం లేకపోతే ఒక మట్టి ఒక మట్టి కుండీలో పెట్టండి. అది కూడా దొరకకపోతే మీరు ఎక్కడైనా సరే, అంటే మట్టి కుండీ కూడా లేదు అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో చీమలకు ఆహారంగా పెట్టండి.
ఇప్పుడు మూడో అని చెప్తాను, చాలా తేలికైంది. ఇది ఒక రూపాయి నాణ్యత చేయాలి. అంటే వెండి నాణ్యాలతో చేసే ఉపాయం, కానీ ప్రస్తుత కాలానికి ఒక రూపాయి నాణ్యం తీసుకొని చేయండి. ఈ ఎలా చేయాలి చెప్తాను. లక్ష్మీ పూజ సమయంలో లక్ష్మీదేవి పాదాల వద్ద ఒక రూపాయి నాణ్యాన్ని పూజించాలి. తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ నాణ్యాన్ని రాత్రంతా ఇంటిలో వెలిగించిన దీపం అంటే ఆవ నూనె కానీ నువ్వుల నూనె దీపం కింద కింద ఉంచాలి. దీనికి మరుసటి రోజు ఉదయం ఆ నాణ్యాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో కానీ డబ్బు దాచుకునే ప్రదేశంలో కానీ భద్రంగా ఉంచాలి. ఇది ధన నష్టాన్ని తగ్గిస్తుంది, సంపదని చాలా పెరిగే విధంగా చేస్తుంది, అద్భుతాలు చూస్తారు. ఇప్పుడు నాలుగోది ఏంటంటే శంఖము డమరక ధ్వని. శంఖం కానీ డమరకాన్ని కానీ మనం లక్ష్మీ పూజ తర్వాత శంఖాన్ని ఊదడం కానీ డమరకం చిన్న డమరకాలు దొరుకుతాయి, ధ్వని మీ దగ్గర ఉండి ధ్వని చేయటం కానీ చేయాలి. ఉద్దేశం ఏంటంటే ఈ ధ్వని ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులన్నింటినీ కూడా అలాగే దారిద్ర్యాన్ని కూడా తొలగించి సానుకూలమైన సంపదని ఆకర్షిస్తుందని తాంత్రిక నమ్మకం. ఇది గుర్తుంచుకోవాలి. ఐదోది బీజాక్షరాలతో కూడిన శ్రీ యంత్రాన్ని పూజించడం. దీపావళి రోజు రాత్రి శ్రీ యంత్రాన్ని, ఇది మహాయంత్రం కూడా అంటారు, లక్ష్మీ గణేష్ యంత్రాన్ని తాంత్రిక విధి విధానాలతో ప్రతిష్ఠించి పూజ చేసేవారు కొంతమంది ఉంటారు. ఈ పూజ మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గర యంత్రం ఉంటే ఈ పూజలో ఈ రోజు రాత్రి ఖచ్చితంగా ఈ శక్తివంతమైన బీజాక్షర మంత్రాలను పఠించడం వల్ల త్వరగా సుఫలితాలు ఇస్తుంది. అలాగే ఆరోది లక్ష్మీ వాహనం గుడ్లగూబ పరిహారం అంటాం. దీన్ని మనం చాలా వీడియోలో చెప్పాం. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. తాంత్రిక శాస్త్రంలో దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గుడ్లగూబకి హాని చేయకుండా లేదా దాని యొక్క బొమ్మని కానీ చిత్రపటాన్ని కానీ మీ బీరువాలో డబ్బు ఉంచే చోట పెట్టుకోవడం వల్ల, ప్రదోషకాలంలో ఉంచడం వల్ల సాయంత్రం ఏడాది పొడవునా సంపద పెరుగుతుందని నమ్ముతారు. ఇది సురక్షితమైన గుడ్లగూబ బొమ్మను మాత్రమే ఉపయోగించాలి. గుడ్లగూబ తెచ్చి పెట్టుకోకూడదు. కొంతమంది తంత్రంలో చాలా పెద్ద పరిహారాలు ఉంటాయి, అది మహానేరం కూడా. వైల్డ్ యానిమల్ యాక్ట్ ప్రకారం ఇలాంటివి ఎవరన్నా అమ్మినా కొన్నా సచచ్చ నేరం. కొన్ని సందర్భాల్లో తాంత్రిక వస్తువులు చాలా వరకు వైల్డ్ యానిమల్ యాక్ట్లో ఉన్నాయి. దానివల్ల మనం కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. వీడియోలో చెప్పినప్పుడు కొన్ని పదార్థాలని మీకు చూపించాను, వాటి వల్ల కేసులు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటివి మీకు ఎక్కడైనా ఈకలు దొరికినా తెచ్చుకుని పెట్టుకోండి, కానీ దాని గురించి చెప్పకండి అని చెప్తున్నాను. ఎందుకంటే అవి ఎవరైనా కంప్లైంట్ చేస్తే తీసుకువెళ్ళి లోపల వేస్తారు. ఎందుకంటే కొన్ని తాంత్రిక పదార్థాలు వీడియోల్లో, పురాణాల్లో, దైవిక వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వస్తువులు ఉన్నాయి. జింక చర్మం మీద కూర్చొని ధ్యానం చేయడం మంచిదంటే ఎక్కడో మీరు ఏ సంతలోనో లేకపోతే ఎక్కడన్నా కోయ వాళ్ళ దగ్గర తెచ్చుకున్నా, శ్రీశైలంలో కొన్నా, ఎవరైనా పొరపాటు ఉన్నదే తెలిస్తే తీసుకెళ్ళి లోపలేస్తారు. అలాగే ఇంద్రజాలు కూడా చట్టరీత్యా నేరమని కేసులు పెడుతున్నారు. కాబట్టి ఇంద్రజాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మనం ఇంద్రజాలు అవ్వడం మానేస్తాం. దానివల్ల పెద్ద పెద్ద కేసులు అవుతున్నాయి. తెలియక మనం బయట తీసుకొచ్చి ఇస్తూ ఉంటాం, దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి అలాంటి వస్తువులను కూడా మీకు ఎవరన్నా పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఇస్తే తెలియకుండా పెట్టుకోమని చెప్తున్నాను. గోప్యత పాటించాలి. ఈ పరిహారాలు పాటించడం మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాల్లో గుడ్లగూబ ఈక దొరికినా మీరు అదృష్టవంతులుగా చెప్పవచ్చు. సాయంత్రం గుడ్లగూబ కనిపించిందంటే మీ అదృష్టం పడినట్టే లెక్క. కాబట్టి ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. నెక్స్ట్ వీడియోలో మీకు దీపావళి రోజు చేయవలసిన లాల్ కితాబ్ పరిహారాల గురించి కూడా చెప్తాను. ఈ రోజు కాబట్టి ఈ రోజే చెప్తాను మీకు నేను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది గురువు గారు మీరు హతజోడి గురించి చెప్పారు, పెట్టుకుంటే చాలా మంచిదన్నారు, మా దగ్గర ఉంది, మేము ఈ పూజ చేసుకోవచ్చు, నిర్భయంగా చేసుకోండి. ఎవరైనా సరే కావాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే హతజోడి కావాలనుకునేవారు ఈ రోజు పర్టికులర్గా ఈ సమయంలో కావాలి, మీ మీద పూజ చేయించుకోవాలి మీ పేరు మీద అనుకుంటే nine double four zero five nine three six double five ఈ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. లేదా ఆ నెంబర్కి మీరు అతజోడి కావాలని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, టీం మీకు డీటెయిల్స్ పంపిస్తారు, కావాల్సిన వారు తీసుకోండి. ఈ సమయానికి ఉన్న శక్తి వల్ల మీకు అద్భుతాలు జరగడానికి అవకాశం ఉంటుంది. నమ్మిక విశ్వాసం చాలా అవసరం. నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.